33 కోట్ల మంది దేవతలు నవంబర్ 25 నుండి డిసెంబర్ 5 వరకు తులా రాశి వారికి 2 పెద్ద అద్భుతాలు. ఈ వీడియోని చూడని వారు దురదృష్టవంతులు. అసలు తులా రాశి వారికి ఏ 2 పెద్ద అద్భుతాలు జరుగుతున్నాయి అనే విషయాన్ని ఈ వీడియోలో మనం స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులా రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలోని 7వ రాశి. చిత్తా నక్షత్రంలో 3, 4 పాదాల్లో జన్మించిన వారు, స్వాతి నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, విశాఖ నక్షత్రంలో 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు తులారాశి కిందికి వస్తారు. అసలు తులారాశి వారికి ఏ 2 పెద్ద అద్భుతాలు జరుగుతున్నాయి అనే విషయాన్ని చూసే కన్నా ముందు అసలు తులారాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా గోచరిస్తున్నాయి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తులారాశి వారి యొక్క ఫలితాలు కనుక మనం చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా ఈ నవంబర్ 25 తర్వాత అయితే తులారాశి వారికి అయితే ఈ నవంబర్ 25 తర్వాత నుండి కూడా క్రమక్రమంగా మెరుగుపడే మాసంగానే ఉంటుందనే చెప్పాలి. నవంబర్ 25 నుండి సూర్యుడు మీ 1వ మరియు 2వ గృహంలో సంచరించడం వలన వృత్తి, వ్యాపారం, ఉద్యోగం ఆర్థికంగా బాగుపడుతుందనే చెప్పవచ్చు. మీ 2వ ఇంట్లో బుధుని మీకు కమ్యూనికేషన్ నైపుణ్యత మెరుగుపడుతుంది. ఈ మాసంలో శుక్రుడు అనుకూలమైన స్థితిలో ఉంటాడు. మీ 10వ ఇంటిలో కుజుడు మిమ్మల్ని పనిలో బిజీగా ఉంచుతాడు. మీ 8వ ఇంటిలో బృహస్పతి తిరోగమనం ఆకస్మికంగా మరియు ఊహించని అదృష్టాన్ని తెస్తుందనే చెప్పవచ్చు. నవంబర్ 25 తర్వాత తులారాశివారు పలు శుభవార్తలైతే వినబోతున్నారనే చెప్పాలి. ఊహించని అదృష్టాన్ని కూడా చూస్తారనే చెప్పాలి. ఇలా తులారాశి వారికి అయితే ఈ నవంబర్ 25 తర్వాత పలు మార్పులు అనేవి జరగబోతున్నాయనే చెప్పాలి. ఒక మానవుడి జీవితంలో మార్పులు అనేవి జరగాలి అంటే గ్రహాల ఆధారంగానే, గ్రహాలు మారుతున్నప్పుడు మానవుడి జీవితం అనేది కూడా మారుతూనే ఉంటుంది. ఇలా మీ 8వ ఇంట్లో బృహస్పతి తిరోగమనం వలన మీకు ఆకస్మిక అదృష్టం అనేది బాగా కలిసి వస్తుందనే చెప్పవచ్చు. ఇక తులారాశిలో జన్మించిన వారి యొక్క కుటుంబ జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్లయితే కనుక కుటుంబ జీవితం అనేది కూడా చాలా మెరుగ్గానే కనిపిస్తుంది. గతంలో ఏవైతే ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటున్నారో మీ కుటుంబ సభ్యులతో అవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోయి ప్రశాంతవంతమైన వాతావరణం అయితే మీ కుటుంబంలో కనిపిస్తుందనే చెప్పవచ్చు.
ఇక మీ కుటుంబ సభ్యులతో కలిసి వినోదయాత్రలు చేసేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇలా మీ కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడుపుతారనే చెప్పవచ్చు. ఇక తులారాశిలో జన్మించిన వారి యొక్క వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్లయితే కనుక వైవాహిక జీవితం కూడా కొంతవరకు అనుకూలంగానే కనిపిస్తుంది. ఈ నవంబర్ 25 నుండి డిసెంబర్ 5 వరకు మాత్రం కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు అంటే కుజుడు సంచారం అనేది 9వ ఇంట్లో జరగడం వల్ల మీకు కొన్ని ఇబ్బందులు అయితే ఉంటాయనే చెప్పవచ్చు. కాబట్టి వీలైనంత వరకు కూడా జాగ్రత్తగా ఉంటే మాత్రం మీ వైవాహిక జీవితం కూడా అద్భుతంగా ముందుకు సాగుతుందనే చెప్పవచ్చు. ఎవరైతే తులారాశి వారు వివాహ ప్రయత్నాలు చేస్తూ విఫలమై ఉంటారో ఈ సమయంలో వారికి వివాహం జరిగేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. సంతానం కలగట్లేదు అని బాధపడుతున్న వారికి కూడా ఈ సమయంలో సంతాన యోగం కనిపిస్తుంది. ఇక తులారాశిలో జన్మించిన వ్యాపారస్తులకు ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది చూసినట్లయితే కనుక తులారాశిలో జన్మించిన వ్యాపారస్తులకు ఇది చాలా కలిసొచ్చే కాలంగానే చెప్పుకోవచ్చు. మీరు గతంలో ఏదైతే కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకోవాలి అనుకుంటూ ఆగిపోతున్నారో ఈ సమయంలో ఆ కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకుంటే కనుక మీరు ఖచ్చితంగా ఊహించని అదృష్టాన్ని అయితే చూస్తారనే చెప్పవచ్చు. ఇలా గతంలో ఎవరైతే వ్యాపార భాగస్వామితో గొడవలు పడి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటున్నారో ఈ సమయంలో ఆ వ్యాపార భాగస్వామితో కూడా అన్ని ఇబ్బందులు తొలగిపోయి మీరు ఆనందంగా మీ వ్యాపారాన్ని ముందుకు సాగిస్తారనే చెప్పవచ్చు. ఆ వ్యాపార భాగస్వామితో కలిసి విదేశీ ప్రయాణాలు చేసేటువంటి యోగం కూడా కనిపిస్తుంది. కాబట్టి వ్యాపార భాగస్వామితో ఏవైనా ఇబ్బందులు ఉంటే అవన్నీ ఈ సమయంలో మీకు ఖచ్చితంగా తొలగిపోతాయనే చెప్పాలి. ఇలా వ్యాపార పరంగా కూడా తులారాశి వారికి బాగా కలిసొచ్చే కాలంగానే చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగ పరంగా ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్లయితే కనుక తులారాశి వారికి ఉద్యోగ రీత్యా కూడా బాగా కలిసి వస్తుందనే చెప్పవచ్చు. గతంలో ఉద్యోగస్తులకు ప్రమోషన్లు ఏవైతే వచ్చి ఉంటాయో ఈ సమయంలో కూడా మీరు మరో మెట్టు పైకి ఎక్కేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగానే కనిపిస్తుంది. ఇక శాలరీ ఇంక్రీజ్మెంట్ ఇలాంటివన్నీ కూడా ఈ సమయంలో అయితే చాలా స్పష్టంగానే కనిపిస్తున్నాయి.
తులా రాశి వారికి కొత్త ప్రాజెక్టులు పనులు అప్పగించేటువంటి అవకాశం కూడా చాలా స్పష్టంగానే కనిపిస్తుంది. పై అధికారుల మద్దతు, సహ ఉద్యోగుల సహాయం కూడా మీకు ఎప్పుడూ ఉంటాయనే చెప్పవచ్చు. ఇలా ఉద్యోగపరంగా కూడా తులా రాశి వారికి బాగా కలిసొచ్చే కాలంగానే చెప్పుకోవచ్చు. ఇక తులా రాశి వారి యొక్క ఆర్థిక స్థితి పరంగా ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్లయితే కనుక తులా రాశి వారికి ఆర్థిక పరంగా కూడా ఇది చాలా కలిసొచ్చే కాలంగానే చెప్పుకోవచ్చు. కాకపోతే మీరు అనవసరపు ఖర్చుల విషయంలో తగిన జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకు అంటే ఎవరైనా ఏదన్నా అంటే అది విని గొప్పలకు పోయి ఖర్చు పెట్టడం అనేది మీ మూర్ఖత్వం అవుతుంది. ఎవరో ఏదో అన్నారని చెప్పి మాత్రం ఖర్చు చేయకండి. మీకు అవసరం ఉంటేనే, అది కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఖర్చు చేస్తే కనుక మీ ఆర్థిక స్థితి అనేది ఈ నవంబర్ 25 తర్వాత డిసెంబర్ 5 లోపుగా కూడా చాలా మెరుగ్గా ఉంటుందనే చెప్పవచ్చు. కాబట్టి వీలైనంత వరకు కూడా అనవసరపు ఖర్చులకు దూరంగా ఉండండి. అసలు తులా రాశి వారికి నవంబర్ 25 నుండి డిసెంబర్ 5 వరకు జరగబోయేటువంటి అతిపెద్ద రెండు అద్భుతాలు ఏమిటి అంటే, మీరు గతంలో ఏదైతే ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఏదైతే స్థలం కానీ లేదా ఇల్లు కానీ కొని ఉంటారో, ఆ స్థలం వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారో ఆ స్థలం కూడా లేదా ఆ ఇల్లు కానీ మీకు తిరిగి వచ్చేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇక మీ ఇంట్లో పలు శుభకార్యాలు కూడా చేస్తారనే చెప్పవచ్చు. మీ పిల్లల ద్వారాగా కూడా పలు శుభవార్తలు అయితే వింటారనే చెప్పవచ్చు. ఇలా తులా రాశి వారికి అయితే పలు విధాలుగా అయితే అద్భుతాలు జరుగుతాయనే చెప్పాలి. ఇలా తులా రాశి వారికి ఈ నవంబర్ 25 నుండి డిసెంబర్ 5 వరకు కూడా మంచి ఫలితాలే కనిపిస్తున్నాయి. చూశారు కదా, అసలు తులా రాశి వారికి నవంబర్ 25 నుండి డిసెంబర్ 5 వరకు జరగబోయే రెండు పెద్ద అద్భుతాలు ఏంటో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా తులా రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.